ఎడపల్లి మండలంలోని ఠాణాకలాన్ గ్రామంలో అయోధ్య రామయ్య అక్షింతల ఊరేగింపు అంగరంగ వైభవంగా నిర్వహించారు. మహిళలు మంగళహారతులతో స్వాగతం పలికారు. శ్రీరాముడి నామస్మరణతో గ్రామం మార్మోగింది. గ్రామ సర్పంచ్ భాస్కర్ రెడ్డి, ఎంపీటీసీ సుమలత తదితరులు పాల్గొన్నారు.
జై బోలో హనుమాన్ కి. ఓం శ్రీ జయము జయము భరత మాత, జయము నీకు జగన్మాత. జయము జయము భరత మాత, జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మనే.
మరిన్ని తాజా వార్తల కోసం ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
Indur news nine, మన జిల్లా మన వార్తలు.